మీరు అందంగా మారాలనుకుంటున్నారా? అయితే మొదట అద్దం చూడకండి, మీ మనస్సును చూడండి. ఎందుకంటే నిజమైన గ్లో క్రీమ్లో కాదు, మీ చిరునవ్వులో ఉంటుంది. మీ ఆత్మవిశ్వాసం పెరిగినప్పుడు మీ ముఖం ప్రకాశిస్తుంది. మీ మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు మీ కళ్ళల్లో కాంతి పెరుగుతుంది. కానీ అందం అనేది కేవలం మనసులోనే కాదు కదా, మనం మన శరీరాన్ని, చర్మాన్ని, ఆరోగ్యాన్ని చూసుకునే విధానంలో కూడా ఉంటుంది.
మనం ఈ వీడియోలో లోపలి గ్లో కోసం ఏం చేయాలో, బయటి గ్లో కోసం ఏం చేయాలో చెప్పుకుందాం. అసలు inner beauty అంటే ఏంటి? అది బయటికి కనిపించేది కాదు. అది మన మనస్సు, మన దయాగుణం, మన ఆత్మవిశ్వాసం. అలాగే అవుటర్ బ్యూటీకి వస్తే అది మన ఫిజికల్ అపియరెన్స్ అండ్ లుక్స్. మీకు తెలుసా, అవుటర్ బ్యూటీ కోసం, అదే కాస్మెటిక్స్ కోసం గ్లోబల్గా ఎంత ఖర్చు పెడుతున్నారో? $335 బిలియన్. చాలా ఎక్కువ కదా. మన అందం మన చర్మంతో మొదలవుతుంది, కానీ అది మన జీవనశైలితో పెరుగుతుంది. హైడ్రేషన్ మన బ్యూటీని పెంచుతుందని ఎంతమందికి తెలుసు? ప్రతిరోజు తగినంత నీరు తాగండి. మీ చర్మం డ్రైగా కాకుండా సహజంగా తేమతో ఉండేందుకు ఇదే నేను చెప్పే మొదటి రహస్యం. మీ కాంతి క్రీమ్లతో కాదు, వాటర్ బాటిల్తో మొదలవుతుంది. Food for glow. మీరు జంక్ ఫుడ్ తగ్గించి వాటి ప్లేస్లో ఫ్రూట్స్, నట్స్, గ్రీన్ వెజిటేబుల్స్ తీసుకుంటే అవి మీ స్కిన్కి న్యూట్రియంట్స్ ఇచ్చి మీ ముఖం కాంతిని పెంచేలా చేస్తుంది. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, మీరు తినేవి మీ చర్మం చూపిస్తుంది.
Sleep and stress. మన బాడీ ఎలా విశ్రాంతి కోరుకుంటుందో మన చర్మం కూడా అలాగే విశ్రాంతి కోరుకుంటుంది. రాత్రి బాగా నిద్రపోవడం అంటే చర్మానికి రీసెట్ బటన్ నొక్కినట్టే. నిద్రలేమి అంటే డల్ స్కిన్, టైర్డ్ లుక్. అలాగే good sleep equal to bright skin. Skin care basics. Skin care యొక్క ప్రధాన సూత్రం లెస్ is more.
ఎక్కువ హార్ష్ కెమికల్స్ కాకుండా తక్కువ న్యాచురల్ ప్రొడక్ట్స్ వాడడం చాలా మంచిది. చర్మం ఎప్పుడూ క్లీన్గా ఉంచుకోవడానికి చూడండి. సన్ స్క్రీన్ కూడా వాడడం అలవాటు చేసుకోండి. అది సన్ యొక్క యూవీ రేస్ నుంచి, పొల్యూషన్ నుంచి కూడా ప్రొటెక్ట్ చేస్తుంది. Movement and mind. కాంతికి కదలిక కావాలి. వ్యాయామం, యోగా, మెడిటేషన్ ఇవన్నీ కాకపోతే కనీసం వాకింగ్. ఇవి మనలో రక్త ప్రసరణను పెంచి సహజ గ్లో ఇస్తాయి. మీరు సంతోషంగా ఉన్నప్పుడు మీ ముఖం అది చెబుతుంది.
ఓవరాల్గా చెప్పాలంటే అవుటర్ బ్యూటీ క్రీమ్లతో కాదు, మన రోజువారీ అలవాట్లతో మెరుగవుతుంది. అందంగా ఉండడం అంటే మీ శరీరానికి శ్రద్ధ, మీ మనసుకు శాంతి, మీ జీవితానికి సంతోషం. అందం అనేది బయట మొదలవదు, అది మన మనసులో మొదలవుతుంది. మీరు మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారో అదే మీ కళ్ళల్లో, మీ ముఖంలో, మీ చిరునవ్వులో ప్రతిబింబిస్తుంది. Self love. చాలాసార్లు మనం ఇతరుల అప్రూవల్ కోసం ఎదురుచూస్తూ ఉంటాం.
కానీ నిజమైన అందం మొదలయ్యేది మీరు నేను సరిపోతాను అని అనుకునే క్షణంలో. ప్రతి ఉదయం అద్దం చూసినప్పుడు ఇవాళ నేను నన్ను మరింత ప్రేమించబోతున్నాను అని చెప్పుకోండి. Confidence, ఇది చాలామంది విన్న పదమే. మీ గ్లోకి మీ ఆత్మవిశ్వాసమే బేస్మెంట్. ఆత్మవిశ్వాసం ఉన్న వారిలో గ్లో కోసం ఎక్స్ట్రా లైటింగ్ అవసరమే లేదు. వారి నడకలో, మాటల్లో, చూపుల్లో కాంతి ఉంటుంది. చిన్న చిన్న విజయాలపై గర్వపడండి. అవే మీ గ్లో బూస్టర్స్. Positive mind. మనస్సు ప్రశాంతంగా ఉంటేనే ముఖం కాంతివంతంగా ఉంటుంది. నెగిటివ్ ఆలోచనలు మన ముఖం మీద ప్రభావం చూపిస్తాయి. అవి మీ ముఖంలో ముడతలు, మచ్చలు ఏర్పడేలా చేస్తాయి. కృతజ్ఞతతో జీవించండి. ప్రతిరోజు మీకు ఆనందం ఇచ్చే ఒక పనిని చేయండి. సంతోషం లోపల మొదలైతే కాంతి బయటికి వస్తుంది. Kindness and empathy. అందం అనేది ఒకరి దయాగుణంలో దాగి ఉంటుంది. దయగా ప్రవర్తించేవారు ఎప్పుడూ మనకు అందంగా కనిపిస్తారు. ఎందుకంటే వారి చుట్టూ ఉన్న వారికి మనశ్శాంతిని ఇస్తారు. ఇంకా వారి చిరునవ్వు ఇతరుల రోజును వెలిగిస్తుంది. నిజమైన అందం అంటే మనసులో ప్రేమ, ఆత్మలో విశ్వాసం, హృదయంలో ప్రశాంతత. బయట గ్లో క్రీమ్ ఇస్తుంది, కానీ లోపలి గ్లో నీ మనసు ఇస్తుంది. ఇప్పుడు మనం తెలుసుకున్నాం అందమంటే మనసు, ఆరోగ్యం, అలవాట్లు అన్నిటి కలయిక అని. If you like the video, do share and subscribe.